మన జంట నగరాలు కావచ్చు, మహానగరాలు కావచ్చు, బెంగళూరు లాంటి సిటీ కావచ్చు, హైదరాబాద్ సిటీ కావచ్చు, వైజాగ్ కావచ్చు, ఇట్లా చెన్నై లాంటి మహానగరాలు వెళ్తుంటాను. ఎక్కువ అపార్ట్మెంట్ కల్చర్లో ఎక్కువ జనాభా ఉంటారమ్మా.
అవును.
గురువుగారు మా ఇంటి ఎదురు వాళ్ళకి చాలా బాగుంది, ఇద్దరం ఒకేసారి కొనుక్కున్నాం, ఇందులో వచ్చిన తర్వాత మేము చాలా నష్టపోయాము, కానీ వాళ్ళకి బాగున్నది మేము నష్టపోయాము ఎందుకని నన్ను ఇన్వైట్ చేసి పిలిచారమ్మా. ఒక అపార్ట్మెంట్ కల్చర్లో మనం చూస్తేనమ్మా, ఆగ్నేయంలో ఒక ప్లాట్ వస్తుంది, వాయుమూలలో ఒక ప్లాట్ వస్తుంది, ఈశాన్యంలో ఇంకో ప్లాట్ వస్తుంది, నైరుతిలో ఇంకో ప్లాట్ వస్తుంది, తూర్పులో ఒక ప్లాట్ వస్తుంది, దక్షిణంలో ఒక ప్లాట్ వస్తుంది, ఉత్తరంలో ఒక ప్లాట్ వస్తుంది, మనం చూస్తే పడమరలో ఒక ప్లాట్. కానీ అన్నీ ఒకే విధమైన ఫలితాలు ఇవ్వాలని ఏం లేదు కదమ్మా. మీరు ఏ బ్లాక్లో ఉన్నారండి? ఆగ్నేయ బ్లాక్లో. ఓకే, ఆగ్నేయానికి అధిపతి ఎవరండి? అగ్నిదేవుడు. మీరు ఏ బ్లాక్లో ఉన్నారు? ఈశాన్యం బ్లాక్లో. దానికి అధిపతి ఎవరు? ఈశ్వరుడు. చూడండి, ఈశాన్య స్థానంలో ఆయన స్థానంలో ఉన్నారు. మరి ఒకే రకమైన ఫలితాలు ఎలా వస్తాయి? రావు కదా. ఒకే రకంగా కట్టిన కన్స్ట్రక్షన్ కూడా 8 దిక్కుల నుండి యోగించాలంటే పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, మంచి చెడులు ఆ బిల్డింగ్ మీద కొన్ని మంచి చెడు దోషాలు కూడా పడుతూ ఉంటాయి. వాటిని మనం అనుభవించాల్సి ఉంటుంది. ఒక అపార్ట్మెంట్ కల్చర్లో చూస్తేనమ్మా, ఒకరికి ఉత్తరంలో కుబేర స్థానంలో వాష్రూమ్స్ ఉంటాయమ్మా, ఒకరికి దక్షిణంలో ఉంటుంది వాష్రూమ్స్. కానీ వాష్ ఏరియా దక్షిణంలో ఉండొచ్చు 100%, కానీ కుబేర స్థానంలో ఉండకూడదు. మరి ఉంటే ఏం జరుగుతుంది? ఆర్థిక పరమైన నష్టాలు, అనారోగ్య సమస్యలు, నాలెడ్జ్ పరమైన సమస్యలు. ఎందుకంటే కుబేరుడు దగ్గర జ్ఞానం ఉన్నది, డబ్బు ఉన్నది, భక్తితో సాక్షాత్తు మహాలక్ష్మి దగ్గర ఉన్న సంపద మొత్తం కుబేరుడి దగ్గర తీసుకున్నాడు. అందుకే కుబేరుడు అనుగ్రహం లేకుంటే మన ఇంట్లో సంపద నిలవదు. కానీ అక్కడ చూస్తే ఒకే సెక్షన్లో వాష్రూమ్స్ వెళ్ళిపోతుంటాయి, ఒకే సెక్షన్లో ఆ పైప్ లైన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ సవరణ మనం చెయ్యలేము. కానీ ఆయన అనుగ్రహం మనకు ఉండదు. ఒక దారిద్ర్యాన్ని పీడిస్తూ ఉంటాడు. ఆ స్థానం ధనాన్ని ఇచ్చే స్థానం, అదే నైరుతి ఉన్నది ధైర్యాన్ని ఇచ్చే స్థానం.
అదే దక్షిణం ఉన్నది మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే స్థానం. అష్టైశ్వర్యాలంటే ధనము ఒకది, మంచి ఇల్లాలు ఉండే స్థానము. కానీ అలాంటి స్థానంలో vastu దోషాలు కలిగి ఉన్నప్పుడు ఆ ఇల్లు దుష్ఫలితాలు ఇస్తుంది. కొన్ని ఇళ్ళు చూస్తే vastu ప్రకారం చాలా బాగుంటుంది అంటారు, కానీ ఎప్పుడు అరిష్టాలే ఉంటాయి.
అవును.
కానీ అరిష్టం అనే ఒక శక్తి వాళ్ళని పీడిస్తూ ఉంటుందమ్మా. నేను 5 నిమిషాలు ముడేసిపోతాను, 5 నిమిషాలమ్మా. ఎందుకంటే పూర్వకాలంలో మూగ జీవులు మన మీదకి వస్తుంటేనే వశీకరణ శక్తితో కంట్రోల్ చేసేవారట. అందుకేనమ్మా కొన్ని శక్తులను ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మనం ఒక గొప్ప వాళ్ళము కాకపోయినా మన స్థానంలో మన రాజస్థానాన్ని గౌరవంగా కాపాడుకుంటూ మనం ఒక మంచి జీవనం సాగించాలంటే మన ఇల్లు బాగుండాలి, మన ఇల్లు శక్తివంతంగా ఉండాలి. అందుకే నేను అంటాను, ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కుబేర స్థానంలో టాయిలెట్స్ ఉన్నాయని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అది చేసుకోగలిగితే చేసుకుందాం తప్పనిసరిగా. సవరించలేనప్పుడు ఆ దోషాన్ని, ఆ కుబేరుణ్ణి ప్రార్థన చేసి ఆయన అనుగ్రహం 100 సంవత్సరాలు మన కుటుంబం మీద ఉండే విధంగా మనం చేసుకోవచ్చు. అదే.